నిర్మల్ జిల్లా కుబీర్ మండలం చాతా గ్రామంలో గల దేశాయ్ బీడీ కార్యాలయంలో బీడీలతో పాటు కిరాణా దందా జోరుగా నడపడం జరుగుతుందని, కుర్కురే, గులాబ్ జామ్, సోన్పాపిడి ప్యాకెట్స్ అమ్ముతున్నట్లు సమాచారం వస్తుంది. దేశాయ్ బీడీ కార్యాలయంలో గత కొన్ని ఏళ్లుగా ఈ దందా పెద్ద ఎత్తున కొనసాగుతుందని, అదే కంపెనీకి చెందిన వస్తువుల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా జోరుగా నడుస్తుందని, కార్యాలయంలో టేకేదారులకు వస్తువులు ఇచ్చి గ్రామాలలో బీడీ కంపెనీలో పనిచేసే బీడీ కార్మికులు అమ్ముతూ కార్మికుల నుండి రెండు వందల నుంచి మూడు వందల రూపాయల విలువ గల చిప్స్, సోన్పాపిడి విక్రయాలు జరుపుతున్నారు. ఈ సొమ్మంతా నెలవారీ కార్మికులకు వచ్చే డబ్బుల నుండి కట్ చేయడం జరుగుతుందని, చట్ట వ్యతిరేకమైన వ్యాపారం కొనసాగుతున్న తరుణంలో ఆదివారం కార్మికులకు సెలవు ఇవ్వాల్సిన కంపెనీ చట్టం చేతిలోకి తీసుకొని కార్మికుల పనులు చేయిస్తున్నప్పటికీ కార్మిక శాఖ అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. ఇప్పటికైనా సంబంధించిన అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని ఆర్జీఎస్ హ్యూమన్ రైట్స్ అవినీతి నిరోధక శాఖ నిర్మల్ జిల్లా సెక్రటరీ సూర్యవంశీ మాధవరావు పటేల్ డిమాండ్ చేశారు. లేని యెడల ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నా పేరు Suryavanshi Madhavarao Patel, R G N women's rights anti corruption నేను డిస్టిక్ జనరల్ సెక్రటరీని. కుబీర్ మండలం చాత దేశాయ కంపెనీలలో కంపెనీ బీడీకి బదులుగా ఆ వ్యాపారం సాగుతూ వేరే దందను నడిపిస్తూ గత మూడు సంవత్సరాలు కోట్లాది రూపాయలు అదే సంస్థ ఆ వ్యాపారం కొనసాగుతున్న తీరుపై ఈరోజు ఉమెన్స్ రైట్ మీడియా ఎల్లగా అక్కడ ఆదివారం కూడా లేబర్ యాక్ట్ ప్రకారంగా చట్ట వ్యతిరేకంగా పనులు కూడా చేయించుకుంటుంది ఆ సంస్థ. ఆ సంస్థ ఏ మేనేజర్ను అడగగా ఇది వాస్తవం జరుగుతుంది మూడు సంవత్సరాలు ఒప్పుకోవడంతో పాటు ఇలాంటి చేయడము నేరమైనా కూడా ఇట్లాంటి వాటిపై సంబంధించిన శాఖ అధికారులు ఆ సంస్థను పూర్తి స్థాయిలో సందర్శించి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మా సంస్థ తరఫున డిమాండ్.